హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు కట్టు పొంగలి తయారీ విధానం చూపిస్తానండి. దసరా నవరాత్రులకి ఫస్ట్ రోజు పెట్టే అమ్మవారికి కట్టు పొంగలి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక పేరు పెట్టి పిలుస్తారు. పప్పు పొంగలు అంటారు, కట్టు పొంగలు అంటారు. తయారీ విధానం చూపిస్తానండి. అమ్మవారిని నిలబెడితే అమ్మవారి దగ్గర పెట్టి తినండి, లేకుంటే దేవుడి పటాల దగ్గర ఏం పెట్టుకొని తినండి. మిరియాలు వేస్తాం కాబట్టి ఫస్ట్ రోజు పెట్టే ప్రసాదం అండి ఇది. విజయదశమికి విజయాలు సాధించాలంటే మనం కూడా ఈ ప్రసాదాలన్నీ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. విజయాలు కూడా సాధించాలని కోరుకుంటున్నాను. ప్రసాదాలు తయారీ విధానం చూపిస్తానండి. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్దాం. ఒక మందపాటిది కుక్కర్ తీసుకొని ఒక్క పెసరపప్పు వేసుకున్నానండి. కప్పు కొలతకు తీసుకొని ఒక కప్పు వేసి స్టవ్ మీద పెట్టి వేయించుకోవాలి. అమ్మవారిని ఇంట్లో నిలబెట్టిన వాళ్ళు కూడా అండి చేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకొని తినండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అమ్మవారికి దసరా నవరాత్రుల్లో ఎంత శక్తిని ఇస్తుంది ఈ ప్రసాదాలు విజయం సాధించడానికి విజయదశమికి మనకు కూడా అంత మంచిది. ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోండి పెసరపప్పు. స్టవ్ మీద నుంచి తీసి ఒక పెసరపప్పుకి ఒక కప్పు సోనా మసూరి రైసే తీసుకున్నాను. మనం అన్నం వండుకునే రైస్. నేను నీళ్లు పోసి ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. నేను చెప్పినట్టు చేయండి అండి. బాగా సాయంత్రం దాకా ఉన్నా సరే బాగుంటుంది తినటానికి. లేకుంటే గట్టిగా అయిపోయి కొందరు చేస్తే తినాలంటే తినబుద్ధి కాదు. కొందరు మరి ఒకటికి రెండే పోసి చేస్తున్నారు. ఓ 15 మిరియాలు. ఇప్పుడు ఎసురు పోసుకుందాము. 1, 2, 3, 4, 5, 6. 6 పోసుకొని సాల్ట్ ఏమి వేయకుండా స్టవ్ మీద పెట్టి 3 విజిల్ రానిచ్చుకోండి. నేను 3 విజిల్ రానిచ్చాను. సాల్ట్ కనుక వేస్తే 4 రానిచ్చుకోండి అండి. చూసారా, మనం 6 పోసాము రొంటికి, ఎలా ఉడికిందో. ఇట్నే కనుక తాలింపు వేసామంటే గట్టిగా ఉంటుంది, తినేదానికి బాగుండదు. ఒక 2 నీళ్ళు పోసుకొని స్టవ్ మీద ఉంచి ఇదంతా బాగా కలిపేసుకొని నీళ్ళు పోసి ఇంకొక నిమిషం ఉడికించుకోవాలి.
ఇదంతా కలిపేసుకొని రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకొని ఒక్క ఉడికి రానిచ్చి ఇంక పక్కన పెట్టేసుకొని తాలింపుకి పెట్టుకుందాం. ఇట్ట ఒక్క ఉడికి రానివ్వాలి. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. 1 స్పూన్ నెయ్యి. ఈ నెయ్యి కరిగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు. హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి వేయించుకోవాలి. 1 స్పూన్ అల్లం ముక్కలు, 1 స్పూన్ గుమ్మడి గింజలు, జీడిపప్పు అయినా వేసుకోండి, నేను గుమ్మడి గింజలు వేసాను. ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా తురిమేసాను. హైలో పెట్టకుండా వేయించుకోవాలండి. ఈ అల్లం ముక్కలు, ఈ పప్పులు మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే బాగుంటుంది తాలింపుకి. ఈ తాలింపు వేసే దాంట్లోనే మంచి రుచి వస్తుందండి. సన్నగా తరిగిన టమాటా ఒకటి, 2 రెమ్మల కరివేపాకు, ఈ టమాటా ముక్కలు బాగా ఏగనిచ్చి మంచిగా ఏగిని. ఇప్పుడు ఒక పావు టీ స్పూను ఇంగువ వేసి కలిపేసుకొని ఆ ఉడకబెట్టుకున్న రైస్ వేసి దీంట్లో వేసి కలిపేసుకోవటమేను. చూడండి, మంచి కలర్ వచ్చింది, మంచి టేస్ట్ వచ్చింది. తాలింపు పెట్టి పెట్టుకోండి నేను చెప్పినట్టు, చాలా టేస్టీగా ఉంటుందండి. సాయంత్రం దాకా నెట్టినే ఉంటుంది. కొత్తిమీర వేసి కలుపుకోవటమేను. ఈ విజయదశమికి ఈ ప్రసాదాలు చేసుకొని అమ్మవారిని పెట్టుకున్నా సరే దేవుడి దగ్గర ఏం పెట్టుకొని టిఫిన్గా అయినా తినండి. మీరు కూడా ఈ విజయదశమికి విజయాలు సాధించాలని కోరుకుంటానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ ప్రసాదాలు.